బాగి ఇంకా తాగేసి అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే అమర్ ఎంత కంట్రోల్ చేయడానికి ట్రై చేసినా ఇంక కంట్రోల్ అవ్వదు. ఇంకా అందరూ సారీ గై సారీ అనుకుని అందరికీ అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ సారీ చెప్పి ఇంకా బాగీని తీసుకొని బలవంతంగా కారు ఎక్కిచ్చేస్తాడు. ఇంకా కార్ డ్రైవ్ చేసుకుంటూ ఉంటే ఇంకా మనోహరికి పంపించిన ఆ నాగు బ్యాచ్ అందరూ కలిపి వీళ్ళని వెంటబడుతూ ఉంటారు వెహికల్లోనే. ఇంకా అమరు ఎవర్రా మీరు, ఎందుకు మా వెనకాల పడుతున్నారు అని చెప్పి ఇంకా అలాగే వెళ్తుంటే ఇంకా బాగి కూడా ఇసికిస్తూ ఉంటుంది, నేను డ్రైవ్ చేస్తానని చెప్పి ఇంకా అమర్ మీద ఇలా పడుతూ తను అలా డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది. ఎంత కంట్రోల్ చేద్దామని చూసినా బాగి తాగిన మత్తులో ఏం చేస్తుందో తెలియక చేస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళైతే మాత్రం వెనకాల ఆ వెహికల్లో నుంచి వచ్చి కత్తులు ఇంకా రాడ్లు పట్టుకొని వీళ్ళు వెహికల్ మీద కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా బాగి కూడా అంటది, ఎవర్రా మీరు, ఎందుకురా మమ్మల్ని అటాక్ చేయాలని చూస్తున్నారు అని చెప్పి. ఇంకా అమర్ కూడా ఎవరు వీళ్ళు, ఎందుకు మనల్ని అటాక్ చేద్దామని చెప్పి చూద్దాం అని చెప్పి ఇలా చూస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళు తప్పించుకుంటూ ముందుకు వెళ్దాం అనుకుంటాడు. తీరా చూస్తే వాళ్ళు కారు వీళ్ళు కారు ముందుకొచ్చి ఆగి ఉంటుంది. ఇంకా అమర్ దిగుతాడు ఏదో జరుగుతుందని చెప్పి. ఇంకా బాగీకి చెప్తాడు, బాగి నువ్వు మాత్రం దిగద్దు ఏం జరిగినా సరే అని చెప్పి బా అమర్ తిరుగుతారు. ఆ దిగిన వెంటనే ఇంకా నాగు బ్యాచ్ వాళ్ళు ముగ్గురు కలిపి అమర్ని అటాక్ చేయడానికి ట్రై చేస్తే ఇంకా అమర్ కూడా వాళ్ళని చెదగొడుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళు ఎంత చెదగొట్టినా సరే మళ్ళీ వచ్చి అలా అటాక్ చేస్తూ ఉంటారు. ఇంకా బాగి కూడా ఎందుకురా మా ఆయన్ని అటాక్ చేస్తున్నారు కొడుతున్నారు అని చెప్పి దిగుతుంది. ఇంకా తాగిన మత్తులో రండిరా రండి నేను చూసుకుంటానని చెప్పి ఇంకా చీర మడత పెట్టి ఇలా దోపుకొని ఇంకా వాళ్ళతో ఫైటింగ్ వెళ్తూ ఉంటుంది. ఇంకా అందులో ఒకడు వచ్చి బాగిని ఒక పెద్ద కొడవలతో నరుకుదానికని వస్తాడు. ఇంకా అది సైడ్కి వెళ్ళి తగిలేటప్పటికి బాగికున్న మత్తు అంతా పోతుంది. ఏమండి అని చెప్పి అరుస్తుంది అమర్ మీద. బాగి నువ్వు పారిపో పారిపో అన్న వెంటనే ఇంకా బాగి కొంచెం మత్తు వదిలి పరిగెడుతూ ఉంటుంది. అమర్ అయితే మిగతా వాళ్ళని అలా చెదగొడుతూ ఉంటాడు. ఇంకా బాగి పారిపోయింది కాబట్టి ఇంకా అమర్ కూడా బాగి వెనకాలే వెళ్తూ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పి. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక దగ్గర ఒక చెట్టు కొమ్మ దగ్గర బాగి ఆగి నుంచొని చూస్తూ ఉంటుంది ఏం జరుగుతుందా అని చెప్పి. ఇంకా అమర్ మిగతా రౌడీల్ని బాగి దగ్గర చేరకుండా అలా కొడతానే ఉంటాడు. తీరా చూస్తే ఇంకా అలా కొడతా ఉంటే ఇంకా వాళ్ళు పారిపోయి వెళ్ళిపోతారు. ఇంక ఇటు చూస్తే బాగి ఒక చెట్టు దగ్గర నుంచొని ఉంటుంది. ఇంకా అప్పుడే ఒక చెయ్యి వచ్చి తన మీద ఇలా పడుతుంది. ఇంకా పడిన వెంటనే ఎవరా అని చెప్పి తెగ టెన్షన్ పడిపోతే ఇలా తిరిగి చూస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ స్టెప్స్లో చూద్దామా ఫ్రెండ్స్ అది ఎవరా అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.